హలో అందరికీ, నేను మీ అనుపమ. Welcome back to our YouTube channel. ఈరోజు మన కిచెన్లో మంచి నోరూరించే రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. తినే కొద్దీ తినాలనిపించే one of the best sweet recipe. అలాగే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో గరిట లేకపోయినా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వెన్నలా కరిగిపోతుంది. పక్కాగా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా దానికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు జల్లించిన శనగపిండిని తీసుకొని అందులోకి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసి పిండినంతటినీ ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మీరైతే చెక్ చేసుకుంటూ పోసుకోండి వాటర్ని. నాకైతే కొన్ని వాటర్ లాస్ట్లో మిగిలిపోయినాయండి, అది మీరు వీడియోలో చూడొచ్చు ఎన్ని మిగిలినాయి అనేది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని గరిటతో కొద్ది కొద్దిగా పోసుకుంటూ పకోడీలా ఫ్రై చేసుకున్నానండి పిండినంతటిని. ఆ తర్వాత పకోడీని చిన్న మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసి అందులోకి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసి పంచదార అంతా కరిగి తీగ పాకం వచ్చాక అందులో ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడరు, చిటికెడు ఫుడ్ కలర్ వేసి ఒకసారి అంతా కలుపుకున్నానండి. అంతా కలిపినాక అందులోకి మిక్సీ పట్టుకున్న పూసని కూడా వేసి 2 మినిట్స్ కలుపుతూ ఉండాలండి. ఈలోపు మనకి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ కింద మారిపోతుంది. ఆ తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలుపుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే అండి. పక్కన పెట్టి కొద్దిసేపు పిండిని చల్లారనివ్వాలి. ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే లడ్డు సాఫ్ట్గా రాదు, డ్రై అయిపోతుందండి ఈ ఊరికినే. సో పిండి కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డూలు తయారు చేసుకోవటమేనండి, అంతే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, పెద్దగా శ్రమ ఉండదు, దాంతోపాటుగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా సాఫ్ట్గా వచ్చినాయండి, సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత సాఫ్ట్గా వచ్చినాయి అనేది లడ్డూలు. అది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి అండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.